నమస్కారం, Divitimedia స్వాగతం. ఇంట్లో ఛార్జింగ్ పెట్టి ఉంచిన ఎలక్ట్రికల్ బైక్ పేలిపోయి దగ్ధమైన సంఘటన గురువారం jagitial జిల్లాలో భయోత్పాతం సృష్టించింది. jagitial జిల్లా రూరల్ మండలంలోని బాలపల్లి గ్రామంలో బేతి తిరుపతి రెడ్డి అనే రైతు ఇంట్లో ఈ దుర్ఘటన జరిగింది. తమ ఇంటి వరండాలో బైక్ ఛార్జింగ్ పెట్టిన ఐదు నిమిషాల్లోనే ఎలక్ట్రికల్ బైక్ పేలిపోయిందని, అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణాలు దక్కాయని ఆ కుటుంబ సభ్యులు చెప్పారు. తాము ఆ బైక్ను కొనుగోలు చేసి నలభై రోజులైనా కాకముందే ఇలా ప్రమాదం జరిగి తమకు తీవ్ర నష్టం జరిగిందని వారు వాపోయారు. ఓ ప్రైవేటు మిల్లులో అమ్ముకున్న ధాన్యానికి సంబంధించిన వచ్చిన లక్ష తొంభై వేల రూపాయలు బైక్ డిక్కీలోనే ఉండటంతో అవి కూడా కాలిపోయాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కేంద్రానికి అతి సమీపంలో జరిగిన ఈ సంఘటన సంచలనం సృష్టించింది.
ఆగండి ఆగండి.
బాలపల్లి village, jagitial mandal. ఇక్కడ మన టీవీఎస్ charging ఐక్యూబ్ తీసుకున్నాము. One one lakh twenty two thousand పెట్టి తీసుకున్నాము. వన్ మంత్ అవుతుంది. అయితే ఇక్కడ థర్టీ పర్సెంట్ ఛార్జింగ్ ఉన్నది.
ఆ.
ఛార్జింగ్ ఉన్నాక ఛార్జింగ్ పెట్టినాము. ఇట్లా పక్క పండి పెరట్లకు పోదామని వెళ్ళినాము. వెళ్ళి వచ్చే వరకు మొత్తం fire అయింది. fire అయిందని ఏందని చూసే వరకు ఇక్కడ ఒక రేపు మక్క పెడదామని ఒక ఇరవై బస్తాలు మక్కలు తెచ్చినాము. ఆ ప్లస్ అడుగు మందు, ఆ ట్రాక్టర్ సంబంధించిన మనకు హార్వెస్టర్ ఉంది. ఆ టైర్లు కూడా దాని పక్కకు అటు- అటు- అటు పక్క సైడ్ పెట్టినాం అన్నట్టు, ఖాళీ స్థలం ఉందని. చూడే వరకు మొత్తం fire అయింది. ఈ ఆర్- బండి వేలింది, ఇట్లా మొత్తం పేలింది.
దా. ఆ?
fire అయి- అంటే ఇట్లా మొత్తం పేలింది. ఇక కా- పేలి మొత్తం ఇది కాలింది. అది అప్పుడు ఇక పక్క పొంటి ఉన్న మా అన్న వచ్చి, మేము అక్కడ కొంచెం దూరంలో ఉన్నామంటే పెరట్లోనే ఉన్నాం, ఇక్కడనే పక్కనే. ఇక అన్న వచ్చి ఇట్లా ఏమో అవుతుందని ఆయన ఉరికేస్తారు. ఇక పక్క పొంటి ఉన్నోళ్ళు వాళ్ళు వచ్చి నాకు ఫోన్ చేసి, అరే ఇట్లా మీ ఇంట్లో fire అవుతుంది అంటే కాలిపోతుందిరా ఇల్లు అంతా అనే వరకు నేను ఏందిరా అని వచ్చే వరకు మొత్తం ఇట్లా ఇట్లా అయింది. ఈ సంఘటన జరిగింది. అందులో ఆ- ఆ బండి డిక్కిలా మనకు నేను అట్లా వడ్లు అంటే గవర్నమెంట్ కాకుండా రైస్ మిల్ లోనికి ఇచ్చిన అన్నట్టు. రైస్ మిల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన నూట మూడు క్వింటాలు అయినాయి మనవి. వాళ్ళు లక్ష తొంభై వేల ఒక ఒక వెయ్యి ఇచ్చారు, లక్ష తొంభై ఒక వెయ్యి. అవి కూడా డబ్బులు అందులోనే పెట్టిన, పాన్ కార్డు డిక్కీలనే ఉన్నది, అవన్నీ కూడా అందులోనే ఉన్నాయి. మొత్తం fire అయిపోయినాయి, ఏం లేదు. ఈ ఇల్లు దర్వాజా ఇది అని మొత్తం కాలిపోయింది. ఇంకా ఈ రోజు ఏంటంటే మా వాళ్ళు పిల్లలు ఎప్పుడైనా ఇంటికానే ఉంటుండే, స్కూల్కి వెళ్ళిర్రు. మా వాళ్ళు వి- ఊరికి వెళ్ళిర్రు. ఇంకా ఉన్నోళ్ళు ఇక్కడ పెరట్లా కలుస్తుర్రు. ఈ టైంలో ఎవరు ఉండరు ఇక్కడ. ఇక అట్లా మొత్తం ఇన్సిడెంట్ ఇట్లా జరిగింది. ఇక fire వాళ్ళు కూడా వచ్చారు, మొత్తం ఇట్లా కాలింది. ఇది జరిగింది కథ.
ఐదు నిమిషాలు పది నిమిషాల లోపే ఇక్కడ పక్క పొంటి ఇన్నే ఇక్కడ చేనులో పనిచేస్తున్నాం.
ఆ.
ఢామ్ అని పేలింది. పేలినాక తర్వాత అందరూ ఉరికొచ్చి ఇదంతా డ్యామేజ్
పేలక ముందే కొంచెం పొగలు వస్తున్నాయని వచ్చేసరికి blast అయింది అది.
మొత్తం. ఇగో దర్వాజా దర్వాజా మందు బత్తాలు, రెండు మందు బత్తాలు, మక్కల బత్తాలు నాలుగు, నువ్వుల బత్త, ఆ, అడ్ల బత్తాలు,
ఒకవేళ డోర్ ఓపెన్ ఉంటే ఇంట్లో మొత్తం పొగలు పోవు.
అంటే అది ఏం ఏం కంపెనీ అండి?
టైర్లు.
T V S T V S company
T V S
చ- అంటే ఛార్జ్ ఏంది?
charging బండి,
charging బండి charging
ఆ?
charging బండి.
బండి.
ఘోరంగా డ్యామేజ్. ఇప్పుడు నష్టపరిహారం.
ఇప్పుడు ఓపెన్ ఉంటే అయితే ఇంట్లో మీ మనుషులు ఇక్కడనే ఉందుము.
ఈ దర్వాజా గిట్ట ఓపెన్ ఉంటే
అది ఓపెన్ ఉంటే ఇంట్లోకి మొ- మొత్తం మా fire అంతా.
ఇంట్లో పోయి మొత్తం ఇంట్లో అదైతుండే.
ఒకసారి చూడండి, ఆ దర్వాజ ఎట్లా fire అయిందో మొత్తం.
మొత్తం ద- దర్వాజా ఓపెన్ ఉంటే మొత్తం ఇంట్లో పోయి అంటుకుంటే మొత్తం అంటుకుంటుండే.
అగో blast అయినాయి గ్లాసెస్ అన్ని అక్కడ, అవన్నీ మొత్తం అవేనే. మనిషి ఉంటే మనిషి ప్రాణ అట్లా నేను ఇక్కడనే చేరేసుకొని కూర్చుందును. మనిషి ప్రాణ నష్టమే కదా. మా బాబు ఉంటే బండెక్కి కూర్చుంటాడు, ఎంత ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు చా అంటారా ఎట్లా?
charging పెట్టినా పెట్టుకుని ఆటోమేటిక్ ఆఫ్ అయ్యేదే కదా. థర్టీ పర్సెంట్ ఉంది, ఫుల్ అయ్యి ఎక్కువ సేపు ఉంటే blast అవుతుంది. అలా ఛార్జింగే లేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ థర్టీ పర్సెంటే ఉంది. దాని.
పెట్టినాక పెట్టినాక ఐదు నిమిషాలు కూడా, ఐదు పది నిమిషాల లోపే, ఐదు నిమిషాలు పది నిమిషాల లోపు పేలింది.